మీరు పాత కార్డు చెక్ చేయండి. అంతకుముందు తెలుగుదేశం 2019 24 కాకుండా 14, 19 చూడండి ఎట్లుంటుందో. అంటే ఇవి నేనే ఇస్తాడా, నా ద్వారానే బతుకుతారనేది జగన్ రెడ్డి కాన్సెప్ట్. ఇక్కడ ఎవరు లేవు. మీ ఇళ్ళలో ఎవరైనా కానీ చనిపోయినప్పుడు కానీ డెత్ సర్టిఫికేట్ ఉందా, జగన్ రెడ్డి బొమ్మ ఉంటుంది. బర్త్ సర్టిఫికేట్ ఉందా, జగన్ రెడ్డి బొమ్మ ఉంటుంది. అంటే ఆయన ఎంతసేపు ఉన్నా కూడా ఆయనను అందరూ తలుచుకోవాలా. ఆయన ఇస్తాడు, ఆయన భగవంతుడు, మనం తీసుకుంటాడు అనే కాన్సెప్ట్తో పోయినాడు. కాబట్టి ప్రజలు 5 ఏళ్ళు గమ్ము నుండి 2024 మేలో జరిగిన ఎలక్షన్లలో మీకందరూ తెలుసు ఎట్లా బుద్ధి పెట్టింది. ఎవరన్నా కానీ తోక తిప్పితే బలవంతుల మీద బలహీనులు ఏమి అప్పుడప్పుడు ఏం మాట్లాడలేరు. సమయం వచ్చినప్పుడు వాత పెడతారు, ఏదో కీళ్ళు ఎరిగి వాత పెడతారంటారు కదా, ఉంది. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు. నిన్న మొన్న మొన్న అసెంబ్లీకి పోకోకుండా గగ్గోలు పెడతాడు ఏదేదో, లాస్ట్కి వచ్చేసి పరారు 3 రోజుల తర్వాత బెంగళూరు పోయినాడు. కానీ సూపర్ 6 పథకాలు అనేది మేనిఫెస్టోలో పెట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వము అన్నీ బాగు చేస్తా అంటే వాళ్ళకి ఎవరికి కనపడలే. మీరు ఎవరైనా బస్సు ప్రయాణం చేశారమ్మా? మీరు ఎవరు బస్సులు పోయారు? ఫ్రీగా బస్సు వచ్చినారంటే పోయారు కదా. డబ్బులు రూపాయి ఖర్చు అయింది మీకు ఏమన్నా? శ్రీశైలం పోతారమ్మా, ఇప్పుడు బస్సు ఫ్రీగా ఉంది. శ్రీశైలం పోతారు, 1000 రూపాయలు మీకు 12 రోజులు మీ దగ్గర మిగులుతుంది శ్రీశైలం పోతా అంటే. గ్యాసు 3 సిలిండర్లు వచ్చినాక అందరికీ. రాని వాళ్ళు ఉంటే ఎవరైనా కానీ మీకు చెప్పేది రాని వాళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి చేయండి అమ్మా. మీరు ఏదైనా కానీ ఏదైనా రాకోకుంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కాడ ఉంది, ఆడ కంప్యూటర్ పిల్లోడు ఉన్నాడు. మీ ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్ ఇచ్చే మీకు సమాధానం చెప్పేదాన్ని మేము సిద్ధంగా ఉంటాము. మీ ఇళ్ళ కాడ మీరు కూర్చుంటే మీ సమస్య మాకు తెలియదు. అందుకాబట్టి సిలిండర్లు వస్తున్నాయి, బస్సు ఫ్రీ వచ్చా, మన 3000 రూపాయలు 4000 పెన్షన్ చేశా, 4000 నుండి 6000 చేసినాడు, 10,000 నుండి 15,000 చేసినాడు. ఇంకా పిల్లలకు వచ్చేసి ఇక ఇదో ఇట్లా పిల్లలందరూ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నాడు డబ్బులు ఇచ్చినాము. అంటే ఇదంతా ఏంది, ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాడు ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు మాట చెప్పిన ప్రకారము ఆయన నెరవేర్చాడు. అందుకాబట్టి మీరు కానీ పులివెందుల రాష్ట్రం అంతా ఒక ఏదో అవుతారు చూడు, ఒక ఏదో అయితే మంది ఒకటి సపరేట్ అవుతుంది. అందుకని మీరు కానీ దయచేసి రేపు ఎలక్షన్లకైనా ఉండక మున్సిపల్ ఎలక్షన్ తొందరగా వస్తున్నాయి. ఈ ఎర్రగుడిపల్లిలో కానీ మీరందరూ గొప్ప మనసు చేసుకోండి. ఒకసారి ఒక అవకాశం ఏంటి మాకు కానీ ఇచ్చినప్పుడు అర్థమవుతుంది మీకు మా పరిపాలన అనేది ఏమైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, మేము ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కౌన్సిలర్ కాదు. ఒక్కబారు అవకాశం ఇచ్చి ఏడు ఉండే కౌన్సిలర్ ఏం చేస్తాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు లేదా, ఏమైంది అర్థమవుతుంది. కావున దయచేసి మీరు కానీ ప్రభుత్వ పథకాలు అనేది మీ ప్రజల సొమ్ముతో చేసేదే, ఇది ఎవరి సొమ్ము అని చెప్పము మేము. మేము చేస్తున్నాము మాదని జగన్ రెడ్డితో మేము చెప్పము. ఇది మీ డబ్బుతోనే మీకు వచ్చిన లాభం తీసి ఈ సంక్షేమ పథకాలు అమలవుతాయి. ఇప్పుడు దానికి తోడు వచ్చేసి రోడ్లు పాటుపడి చేసి మీ ఎర్రగుడిపల్లి ఆ సందర్భానండి ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు ఉన్నాడు. ఈ రోజు రోడ్లు అన్నట్టు పెండింగ్ ఉన్నాయి.
నా ఊరంతా.
ఎవరు చేశారు? మీకేమన్నా ఒక్కరికైనా స్పందన ఉందా? ఒక్క పాలన ఉందా? ఆలోచన చేయండి. అవన్నీ కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈసారి వార్డు కౌన్సిలర్ గెలిపిండి. ఆ పనులు చేయకోకుంటే మాకు పెట్టండి వాత. వాళ్ళు ఏదో చెప్పిరి, మీరు గొప్పగా చెప్పిరి, మీకు బుద్ధి ఉందని అడగండి ఆ రోజు. అందుకాడు దయచేసి రేపు మున్సిపల్ ఎలక్షన్లలో ఈడ పెట్టే కౌన్సిలర్ను మీరు అందరూ సాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.